మెదక్ జిల్లా చిన్నశంకరం మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని సాయిబాబా నామస్మరణతో దేవాలయంలో స్వామివారికి అభిషేకం, అర్చన, అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వ్యాస మహర్షి జయంతిని పురస్కరించుకొని గురు పౌర్ణమి నిర్వహించడం జరుగుతుందని, గత 9 సంవత్సరాల నుండి దేవాలయంలో పూజలు, అన్నదానం నిర్వహిస్తూ వస్తున్నారు.
ఇక మాకు మూడు సార్లు పెట్టి, మరి వారం మెంబర్ మూడు సార్లు పెట్టాలి. మళ్ళా మళ్ళా రండి.
వ్యాస మహర్షి జయంతి సందర్భంగా గురు పౌర్ణమి రోజు, ఈరోజు వ్యాస పౌర్ణమి, దీనినే గురు పౌర్ణమి కూడా అంటారు. ఈరోజు శంకరంపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో అన్నదానం జరిగింది. కాబట్టి చాలామంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళారు. 12 సంవత్సరాలు.
చిన్నశంకరంపేట మండలంలోని షిర్డి సాయిబాబా ఆలయంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత 9 సంవత్సరాలుగా జాల శ్యామ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి గురువారం రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బీద మహిళలు కానీ బీదవారు వచ్చి ఇక్కడ భోజనం చేయడం జరుగుతుంది. చాలా కార్యక్రమం చాలా గొప్పగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆలయ కమిటీ సభ్యులకు మరియు జాల శ్యామ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తుంది.
పౌర్ణమి పురస్కరించుకొని వేదవ్యాస మహర్షి జయంతి సందర్భంగా ఈరోజు చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని షిర్డి సాయిబాబా ఆలయంలో అన్నదాన కార్యక్రమం, గురు పూజోత్సవం ఉత్సవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది.
గురు ఉద్దేశం ముఖ్యంగా గురువులను స్మరించుకోవడం, తల్లిదండ్రులను స్మరించుకోవడం, మరి వేదవ్యాసుని యొక్క వచనాలు ఆచరణీయంగా అందరం గుర్తు చేసుకొని ఈ దేశ అభ్యున్నతిలో ధర్మం కోసం, జాతీయత కోసం, దేశం కోసం పనిచేస్తూ ముందుకు సాగాలి. దైవత్వం అనేది మనందరికీ కూడా ఎప్పుడు ఆశీర్వచనాలు అందిస్తుంది. దాన్ని పాటించినప్పుడే మనకు ఆ గౌరవం కానీ, ఆ ఆశీర్వచనాలు కానీ పుష్కలంగా లభిస్తాయి. ప్రతి ఒక్కరు కూడా దైవ చింతనలో ఉండాలనే ఉద్దేశంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావడం జరిగింది. ఇక్కడ ఈ ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, వందనాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!